ఇద్దరు అబ్బాయిలా ఇవ ఏం చేస్తా అమ్మా ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి వెనక రూపాయలు ఖర్చు వెయ్యి ఎన్ని యూనిట్స్ అవుతుంది నూట అరవై నూట అరవై దాకా అవుతుంది

తీసుకొని నువ్వే సార్ నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు నువ్వు చేసి మళ్ళా వాళ్ళకే ఇస్తావు డిజైన్ వాళ్ళే ఇస్తారా మార్కెట్ కూడా వాళ్ళే చేసుకోవాలి నీకు ఐదు వందల రూపాయలు ఇస్తాను ఎందు ఎన్ని చీరలు చేస్తారు ఇట్లా వాన కొద్దిగా వర్క్ కాదు సార్ పద్దెనిమిది చీరలు పద్దెనిమిది చీరలు అవుతాయి పద్దెనిమిదిలు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చెప్పను తొమ్మిది వేలు వస్తుంది ఒక ఐదు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు ఇరవై వేలు వస్తుంది రెండు పేషెంట్లు చేస్తాం నువ్వేం చేస్తా సార్ ఆటో చే అదే అమ్మా ఏమాత్రం వస్తుంది ఆటోలు నీకు డైలీ ఐదు ఆరు వందలు వస్తుంది సార్ డీజిల్ అన్ని పోగా ఐదు ఆరు వందలు కొట్టాలి సార్ పని ఉంటుంది ఇక్కడ బాగుంటుంది సార్ జమ్మల్ సార్ జమ్మల్ మడిగే రాబోయే రోజు స్టీల్ ఫ్యాక్టరీ అవును సార్ అది వస్తే ఇంకా ఎక్కువ పని మీకు బాగుంటుంది సార్ ఏరియా అంతా బాగుంటుంది డెవలప్ అవుతుంది బాగుంటుంది డెవలప్ అవుతుంది నీకు పదహైదు వేలు వస్తుందా పదహైదు వేలు వేస్తుందా వచ్చిందా తల్లికి వందనం సార్ ఏసారా ఫస్ట్ స్కూల్ పోతానే వేసారా నీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా గ్యాస్ సిలిండర్ సంవత్సరం మూడు సంవత్సరం మూడు ఇస్తాం ఇప్పుడుండే సిస్టమ్ బెటరా నువ్వు చెప్పమ్మా ఇప్పుడుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము రెండో విధానం మూడు పండుగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది మళ్ళీ తీసుకుంటారు రెండు నెలలు నేను మీదనుకుంటున్నారంటే మూడు పండుగల్లో నాలుగు నెలలకు ఒకసారి దీపావళి ఉగాది సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి అది బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని

దీనిపైన కరెంటు పెట్టుకుందారా మీరు పెట్టుకోలేదా సూర్యగారిది సోలార్ది సార్ అది ఇస్తే కూడా మేము సార్ సోలార్ది సోలార్ సూర్య గారి కింద ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా అది కూడా పెడితే మీకు కరెంట్ మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు మీకు ఆటో సొంత ఆటో లేదా ఒక రెండేళ్ళ కింద కొన్ని సార్ కొన్ని తంతులన్నీ కట్టుకున్నాయి సార్ ఇప్పుడు బియ్యం వస్తా ఉంది పింఛన్లు కరెక్ట్ గా వస్తున్నాయి సార్ అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తారు మీ జమ్మల వాడు నన్న క్యాంటీన్ ఉందా ఉంది సార్ ఉంది సార్ ఉందా ఫైవ్ రూపీస్ నేను చాలా సార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట నన్ను ఇంకా ఉంది బాగుంది సార్ బాగుంది నైట్ బాగానే ఉంది నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్ లో పెట్టి వెళ్ళి తినేసి వస్తున్నాను సార్ బాగుంది ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాము ఇప్పుడు ఇది ఉంది నీకు

వర్క్ ఫ్రమ్ వర్క్ షెడ్ ఫ్రమ్ హౌస్ కింద అది ఒక రకం ఉండొచ్చట్లానికి ఇది కదా సరిపోతుంది ఏం చేయాలి వర్క్ కూర్చొచ్చేయమంటే మీకు శాంక్షన్ చేయండి అది ఒకటి చేస్తే కొంచెం ఇది అవుతుంది ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది ఈ రెండు ఇంకా చేనేత కార్మికులకి ఇంకేం చేస్తే బాగుంటుంది మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం ఒకవేళ గవర్నమెంటే చేస్తా చేస్తామని చెప్పాం ఎందుకంటే చేనేత కార్మికులకు ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేదు అంటే ఆదాయం రావడం లేదు ఈ మధ్యకాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల సఫర్ అయ్యారు మీరు మళ్ళీ రివైవ్ చేస్తున్నారు మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది సార్ బాగుంది సార్ అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం అట్ట నేను కూడా అందరితో మాట్లాడుతున్నాను ఒక పాలసీ తీసుకొస్తాం మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ ఆదాయం పెరగాలి అది ఆలోచిస్తాం ఏమ్మా అదేమ్మా ఇప్పుడు పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి డిపాజిట్ పదమూడు వేలు మీ చుట్టూ రెండు వేలు స్కూల్ ఖర్చు పెట్టారు ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వంట చేసుకోవడానికి ఇంకొక పక్క మీకు జీవం ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలు ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటాను పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేమి చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారంటే మీరు చాలా ఇబ్బందుల్లో ఉంటారు పెట్టుబడి లేక లేకపోతే ఏ పని చేయాలని తెలియక ఒకవేళ ఉండే పనికి గిట్టుబాటు లేక ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తుంది మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనపడుస్తుంది మార్పు చాలా మార్పు ఉంది సార్ మాకు నాకు చాలా బాగుంది రోడ్ల పరంగా నేను ఆటో తోలుతున్నాను కదా సార్ రోడ్ల పరంగా చాలా రిపేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్ కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోల నడువుల నొప్పులతో కూడా ఇబ్బంది పడుతున్నాయి సార్ ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్ కాలనీస్ అన్ని అయిపోయినాయా ఇంకెందు పెండింగ్ ఎంత టైం పడుతుంది మీకు మొత్తం కావాలంటే ఒకరోజు టూ అవర్స్ అయిపోతాం ఎన్ని గంటలకు ప్రారంభిస్తున్నావు రవెన్త్ స్టార్ట్ చేస్తున్నావు తొమ్మిది పేరుకి ఎంత అయిపోతుందో రమ్ Ne kartulu darip otundan Bakın bir అప్పుడు నేను అందుకనే దీన్ని మెషిన్ ఒకటి ఇప్పించమంటాం మీ ఇంకోటి ఇల్లు కట్టేయమంటాం ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లేంజో నేను వర్కౌట్ చేస్తాను థ్యాంక్ యూ చేసేవా

మీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేశాను సార్ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ చే పన్నెండేళ్ళు అవుతుంది సార్ అవుతుంది సార్ పన్నెండేళ్ళ నుంచి ఆటోని చేస్తాను సార్ ఇంకా ఇంకేంటి విశేషాలు అన్ని బాగున్నాయి సార్ అన్ని రోడ్లన్నీ బాగా వేసారు రోడ్లన్నీ సీసీ రోడ్లు అన్ని వేసారు సార్ ఎట్లుండేటి ఇప్పుడు ఎట్లుండే రోడ్లన్నీ ఒకప్పుడు అన్ని గులకరాలే సార్ ఇవన్నీ అంత గ్రావెల్ రోడ్ ఉండి అంత రాళ్ళు రాళ్ళు ఉన్నాయి సార్ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్ సిమెంట్ రోడ్లు పైప్ లైన్స్ కానీ మాకు కరెంటు కరెంటు కానీ అన్ని అన్ని బాగున్నాయి సార్ మాకు మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మారిస్తే బాగుంటుంది సార్ ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని అవును సార్ ఇంటి దగ్గరనే చార్జ్ చేసుకోవచ్చు డెబ్బై రూపాయల కరెంట్ తోనే మాకు రోజంతా రోజంతా గడుస్తా సార్ ఈజీగా అయిపోతుంది ఈజీగా ఉంటుంది సార్ అది అందరికి దీనింత వరకు ఆటో డ్రైవర్స్ అందరికి అది ఇప్పిస్తాను నేను సార్ పేజ్ మేనర్ చేసి కన్వర్షన్ చేసేస్తాను సార్ అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు బా ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నారు అవును సార్ ఆటో డ్రైవర్లు కానీ టాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకి కానీ కూలి పనులు చేసుకునే వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ అనే అవును సార్ అన్ని సార్లు మీరు ఓట్లు వేస్తారు ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓట్లేస్తారు చూస్తూనే ఉన్నాం సార్ ఇప్పుడు మన అని ఒక యాప్ తీసుకొచ్చాం మేము వాట్సాప్ గవర్నెన్స్ అవును సార్ నువ్వు ఏమైనా విన్నావు దాని గురించి సార్

మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడినది కానీ సార్ మీరు కలిసినది ని మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్ మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్ మాకు ఇన్స్పిరేషన్ సార్ రోల్ మోడల్ సార్ మీరు యూత్ మీరంతా ఇన్స్పిరేషన్ భవిష్యత్తు బాగుండాలి అవును సార్ కూడా వస్తున్నాయి సార్ ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని అవును సార్ అవును సార్ ఎందుకు చదువుకోకూడదు సార్ మా డాడీ చనిపోయాడు సార్ పదకొండేళ్ళకి ఇప్పుడు చదువుకోవచ్చు ఆన్లైన్లో ఆఫ్లైన్లో లో చదువుకుంటే స్లోగా అవును సార్ పని చేసుకుంటునే బైక్ రావచ్చు సార్ ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ దిగుతా మా రోజుకి సార్ హండ్రెడ్ వంద కిలోమీటర్లు దిగుతా సార్ టౌన్ లో కిలోమీటర్ చుట్టుపక్కలంతా చుట్టుపక్కలంతా సార్ చుట్టుపక్కల ఏమైనా పల్లెలకు అందుకుంటాయి సార్ హాస్పిటల్కి అందుకు వెళ్తాంట సార్ మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్ ఇక్కడ బడి డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ తిరిగి ప్రాణం వస్తుంది మళ్ళీ జమ్మల ముడుగు ఇక్కడ పొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్ అన్ని డెవలప్ అవుతాయి సార్ అన్ని డెవలప్ అవుతాయి ప్రాంతంలో చిరకాల వాంచ హౌసింగ్ ప్లాంట్ రావాలని ఏరియా ఈ ఏరియాలో సార్ అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ పేరు పెట్టి సార్ పని ప్రారంభించారు ఇంకా అవన్నీ స్పీడప్ చేస్తాను సార్ అన్ని క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాం సరే సార్ రెండు వేల ఇరవై ఎనిమిదికంతా ఫేజ్ వన్ రావాలి ఫేజ్ వన్ మూడేళ్ళు మూడేళ్ళు ఏంటి విషయాలు చెప్పు సార్ అంతా బాగుంది సార్ అందరినీ బాగా చూసుకుంటున్నారు అందరికీ అన్ని పథకాలు దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకుంటున్నాయి సార్ రేపే అన్నదాత సుక్తితో రైతులకు కూడా ఇస్తున్నాం సార్ ఏడో తారీఖు నుంచి మీకు కూడా ఐదు వందల యూనిట్లు పవర్లో రెండు వందల యూనిట్ కి హ్యాండ్లూమ్స్కి ఉచిత కరెంట్ కూడా ప్రారంభిస్తాం సార్ అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జిఎస్టి కూడా ఉండదు అది ఎంతైనా గవర్నమెంటే కడుతుంది దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం మీరు చూసే అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళు భోజనం పెడుతున్నాం నెలవారుగా ఇప్పుడు మీ అమ్మ ఉంది అమ్మకు పెన్షన్ పెన్షన్ వస్తుంది సార్ నాలుగు వేల అమ్మకు ఇప్పుడు మీ అన్న కొడుకున్న కొడుకున్నాడు తరగతి అవును సార్ ఇమీడియట్ గా పది రూపాయలు డబ్బులు ఇస్తున్నాం తల్లికి మనం వస్తుంది రేపు ఇంకొక అమ్మాయి ఉంది అమ్మాయి పెద్ద అయింది అనుకోండి కూడా పెరిగిపోతే ఆ అమ్మాయి కూడా అమ్మాయికి కూడా వస్తుంది వేలు వస్తుంది సార్ అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము సార్ రేషన్ ఇస్తున్నాం సార్ ఇంకన్నీ కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి సార్ ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాను ఆర్థిక ఇది కూడా తగ్గాలి సార్ అందుకే తీసుకొచ్చాను కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని సార్ మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు దత్త తీసుకుంటే సార్ వాళ్ళు చేయుద్దనిస్తారు నేను కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం అవును సార్ తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే జారా అవును సార్ అవును సార్ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా సార్ పేదవాడు తిననే పోకోకుండా ఉండాలని మీ విజన్ సార్ ఇది రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ పెంచుకుంటూ ఆర్థిక అసమానత తగ్గాలి పేదవాడికి ధనుకుడికి అవును సార్ ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో ధనుకులు మాత్రం ధనుకులు అయిపోయేవాళ్ళు అవును సార్ రాజకీయ నాయకులు మొత్తం ప్రజాదరణ దోచుకునేవాళ్ళు పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయి అవును సార్ అవును సార్ నేను దాన్ని లైన్ చేస్తాను అభివృద్ధి సంక్షేమం సంపద సృష్టిస్తాను వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి వాళ్ళ వాళ్ళు వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం అవును సార్ నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం అవును సార్